మీరు చూస్తున్నది తీపి గుమ్మడి కాయ. గుమ్మడిలో రెండు రకాలు ఉంటాయి. అందులో మొదటిది ఈ తీపి గుమ్మడికాయ. తీగ రూపంలో పెద్దగా పెరిగేటువంటి మొక్కకు కాస్తుంది. పెద్ద ఆకులు, పసుపు రంగు పూలు, చక్కటి కాయలు కాస్తుంది. బూడిద గుమ్మడిని అని ఇంకో రెండో రకం కూడా ఉంటుంది. మొదటగా దీన్ని చూద్దాం. తీపి గుమ్మడి వివిధ ఆహార పదార్థాల్లో వాడతారు. కాయలను కూరగా, పులుసులో, సాంబార్లో వాడతారు. హల్వా తయారు చేయడంలో కూడా వాడతారు. గుమ్మడి గింజలు చాలా బలవర్ధకమైనటువంటి ఎండు గింజలు కాబట్టి ఈ మధ్యలో మనం వాటిలో ఉండేటువంటి పోషకాహార విలువలను చూసి ఎక్కువగా వాడడం జరుగుతుంది. గుమ్మడిలో beta carotene, vitamin C, vitamin E, omega three, కొవ్వు ఆమ్లాలు, మెగ్నీషియం, ఫోలేట్ వంటి చాలా మేలు చేసే పోషకాలు మనకు లభించడం జరుగుతుంది. అంతేకాకుండా అనేక నెలల పాటు నిల్వ ఉంటుంది. కోసి ఉంచిన గుమ్మడికాయ అనేక నెలల పాటు నిల్వ ఉండి తర్వాత వాడుకోవడానికి వీలవుతుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టాల్సిన అవసరం లేదు. కాయను చూడవచ్చు, చాలా లావాటి కాయలు కాస్తాయి. ఒక కిలో మొదలుకొని యాభై కిలోల బరువు వరకు గుమ్మడికాయలు కాయడం చూడవచ్చు అప్పుడప్పుడు. అంతేకాకుండా శుభకార్యాలలో ఈ గుమ్మడి, తీపి గుమ్మడిని ఎక్కువగా వాడతారు. ఇళ్ళల్లో వంటకాలకు వాడడం కూడా మనం చూస్తూ ఉన్నాము. చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా రోగాలకు పరిష్కారంగా గుమ్మడిని వాడడం జరుగుతుంది.